Hi friends, welcome to our channel. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే మీకు గుడ్ న్యూస్. ప్రతి ఒక్కరికైతే రెండు లక్షలు అయితే రాబోతున్నాయి. అది ఏ విధంగా వస్తాయి, మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు live updates, live schemes updates గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే చిన్న పిల్లల పేరుతో అయితే రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని సీఎం chandrababu నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ మనం కనుక చూసినట్లయితే తాజాగా జీడీ నెల్లూరు ప్రజావేదిక సభలో chandrababu నాయుడు గారు అయితే మాట్లాడారు. లబ్ధిదారులకు నేరుగా వెళ్లి వారి సమస్యలు తెలుసుకుని గత ఐదేళ్లలో లేని సంతోషాన్ని ప్రజల్లో కనబడుతుందని, నెలకు ఎనిమిది లక్షల మందికి పెన్షన్ అందజేస్తామని తెలియజేశారు. ఇదే విధంగా మాట్లాడుతూ ఎవరైతే పిల్లలు ఉన్నారో వారి అందరికీ రెండు లక్షల ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని, దాని గురించి త్వరలోనే అఫీషియల్గా ప్రకటిస్తామని అయితే నారా chandrababu నాయుడు గారు అయితే ప్రకటించారు. దీని గురించి మనకు త్వరలోనే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే రాబోతుంది. ఈ వీడియోని అయితే వీలైనంత మందికి ఎక్కువగా షేర్ చేయండి. పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఈ స్కీమ్ మనకి వచ్చిన వెంటనే నేనైతే మన ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు తెలుసుకుని వెంటనే ఇది అప్లై చేసుకోవచ్చు. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.